ఇగో ఈడ అవుపడుతున్నాయి చూడు, ఈ తలపాగాలే ఇవాళ శ్రీశైలం మల్లన్న శిఖ మీద ముస్తాబుగా అవుతున్నాయి. 360 మూరల పొడుగుత 3 నెలల పాటు కష్టపడి చేత్తోటే నేసిన తలపాగానట. శివరాత్రి నాడు శివయ్య లగ్గం చేస్తారు కదా, ఇక పెళ్లి కొడుకైన శివయ్య నెత్తిలా ఈ తలపాగానే చుడతారట. అందుకే అంత ఫేమస్ ఇది. బాపట్ల జిల్లా చీరాల మండలం హస్తినాపురంలో ఉండే గీ పృథ్వీ వంశపోల్లే తరతరాలకెళ్ళి ఈ తలపాగా నేసిస్తున్నారట శ్రీశైలం మల్లన్నకు. ఇక ఈ తాప ఈ పృథ్వీ సుబ్బారావు అన్నోళ్ళ ఇద్దరాల మొగలు నేసిరట. రోజుకిన్ని మూరల చొప్పున శివరాత్రి ఇంకా 3 నెలలు ఉందనంగా నేత పని షురూ చేస్తారట. ఇక అప్పుడు మొదలు పెట్టిండ్రంటే మొత్తం ఇప్పటిదాకా 360 మూరల తలపాగా తయారైంది. పూర్తయినాక ఇంటనే పూజలు చేసి మల్లన్న గుడి అధికారులకు అందజేసిర్రు. మల్లన్నకు చుట్టిన ఈ తలపాగాకు లింగోద్భవం జరిగే టైంలో 150 గజాల పొడుగుండే ఈ తలపాగాను శ్రీశైల మల్లన్న గర్భాలయ విమాన కలశాలు ముఖమండపం చుట్టూన్న నవనందుల చుట్టూ చుడతారట. ఇక పూజలు పూర్తయినాక ఈ తలపాగాను వేలం పాటేసి అమ్ముతారట.